శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరియే నమః. ఈరోజు మనం సౌందర్యలహరిలోని డెబ్బై తొమ్మిదవ శ్లోకానికి అర్థం తెలుసుకోబోతూ ఉన్నాం. నిసర్గక్షీణస్య స్తనతటభరణే క్లముజుషో నమున్మూర్తే నారీతిలక శనకై సృట్యత ఇవ చిరంతే మధ్యస్య త్రుటితతటినీ తీరతరుణా సమావస్థస్తేమ్నో భవతు కుశలం శైలతనయే. శైలతనయే, శైలపుత్రి, ఓ హిమగిరి తనయ అంటూ ఇక్కడ స్తుతి చేస్తూ ఉన్నారు అమ్మవారిని. నారీ శిరోమణి, స్త్రీలలో ఉత్తమురాలు. ఇక్కడ శిరోమణి అంటే ఆభరణాల్లో ఉత్తమమైన ఆభరణంగా, అంటే మన అవయవాల్లో ఉత్తమ అవయవంగా శిరస్సును తెలియజేస్తే ఆ శిరస్సును ధరించే ఆభరణం శిరోమణి. అలాంటి మణి వంటిది అమ్మవారు అంటున్నారు. నిసర్గ క్షీణస్య సహజంగా సన్నదైన, క్లముజుషో అలసటతో, నమున్మూర్తే కాస్త వంగిన. స్వామివారు మన చేత ఏం ధ్యానం చేయిస్తూ ఉన్నారు అంటే అమ్మవారి యొక్క బలిష్టమైన ఆ స్తనద్వయాన్ని. కరికలభ కుంభస్తననత అంటూ మనం సౌందర్యలహరిలో ఏడవ శ్లోకంలో అమ్మవారి యొక్క ఆ స్తనద్వయం ఎలా ఉంది అంటే ఏనుగు పిల్లల యొక్క కుంభస్థలాలు ఎలా ఉంటాయో అలా ఉంది అంటూ అక్కడ వర్ణించారు. అలా బలిష్టమైన అమ్మ స్తనద్వయము, సన్నని నడుము. ఇక్కడ నడుము ఎలా ఉంది అంటే ఒక తీగ వలె ఉంది. ఆ తీగకు కాసిన ఫలాలు స్తనద్వయము అంటూ మన చేత ఇక్కడ ధ్యానం చేయిస్తున్నారు. ఈ స్తనముల యొక్క బరువును బరువు చేత కాస్త అలసటతో కాస్త అలసటతో ముందుకు కాస్త వంగినట్టుగా కనబడుతోంది అంటారు. మనం ఈ మూర్తిని కంచిలో కామాక్షి అమ్మలో దర్శిస్తూ ఉంటాం. త్రుట్యత ఇవ అంటే ఎక్కడ తునిగిపోతుందో అని సన్నని ఆ నడుము, తీగ వంటి నడుము ఆ స్తనద్వయమనే ఫలాల బరువుకు ఎక్కడ తెగిపోతుందో అన్నట్టుగా త్రుటిత తటినీ తీరతరుణ అంటే తెగిపోయిన గట్లు తెగిపోయి నది ఎలా ప్రవహిస్తుందో అలాగా. సమావస్థస్తేమ్నో సమా అవస్థస్తేమ్న సమమైన స్థితి యందు స్థైర్యము గల తే నీ యొక్క మధ్యస్య నడుమునకు చిరం ఎల్లకాలము భవతు కుశలం క్షేమంగా ఉండాలి, ఆ నడుము ఎల్లకాలం క్షేమంగా ఉండాలి అని తెలియజేస్తున్నారు. నడుము భాగం అంటే ఇక్కడ ఏంటది? నాభిస్థానం. నాభి అంటే అంతరిక్షం. ఆ అంతరిక్షం ఎప్పుడూ క్షేమంగా ఉండాలి. ఎందుకు అంటే మనందరికీ పైకప్పు వంటిది అంతరిక్షం. అది క్షేమంగా ఉంటే మనం అంతా క్షేమంగా ఉంటాం. ఇక్కడ తాత్పర్యాన్ని ఒకసారి చూద్దాం. గిరికన్యా నారీ తిలకమా స్వభావము చేతనే చాలా కృషించి సన్నదైనది. స్తనముల యొక్క బరువు చేత అలసిపోయి వంగిన ఆకారం కలిగినది, మెల్లగా తెగిపోతుందేమో అన్నట్లున్నది. నదీ ప్రవాహం ఎక్కువైపోయి గట్లు తెగిపోతాయేమో అన్నట్టుగా ఉన్న ఆ అమ్మవారి యొక్క సన్నని నడుముని మన చేత ధ్యానం చేయిస్తున్నారు. ఆ నడుము చిరకాలం క్షేమంగా ఉండాలి, భవతు కుశలం అంటూ అమ్మవారి యొక్క సన్నని నడుము భాగాన్ని మన చేత ధ్యానం చేయించారు.